ధర్మాన్ని గాడిలోకి పెట్టగలిగితే ఇప్పుడప్పుడేనా అంటే ఖచ్చితంగా ఈ మన పిల్లలు మారుతారు. అది కూడా నేను చెప్తున్నా.
యా, మీరు ధర్మం అంటే నాకు ఒకటి గుర్తొచ్చింది ప్రియా గారు. ధర్మము, హిందుత్వం మన ఎజెండా అని చెప్పేసి హిం నేను హిందూని అని చెప్పుకునేటువంటి ఒక వ్యక్తి, ప్రపంచ యాత్రికుడు, మన హిందూ దేవతలను దుర్భాషలాడుతూ ఈ మధ్యకాలంలో చాలా పెట్టరేగిపోతున్నాడు. చూశారు కదా మీరు.
అవును,
ఏంటంటారు ఆయన, దాని వెనుకున్న ఎజెండా ఏంటి అసలు?
వాడు వెనుకున్న ఎజెండా ఏంటంటే నేను ఇందాక చెప్పాను కదా, పెంపకం ఒకటి, అలాగే వాడు తిరిగినటువంటి దేశాలు, వాడు తిరిగినటువంటి కల్చరు, అంటే వీళ్ళకి ఎవరికీ కూడా
మళ్ళీ నేను భగవద్గీత పట్టుకుంటున్నాను, నేను ఇది పట్టుకున్నాను, నా చేతిలో ఎప్పుడు ఉంటాయి, నేను హిందువుని అని చెప్తున్నాడు కదా.
నేను ఇందాక చెప్పాను కదా, పులి మేకతోలు కప్పుకొని తిరిగింది అన్నట్టుగా, లేదంటే మేక పులితోలు కప్పుకొని తిరిగింది అన్నట్టుగా.
అదే
అక్కడికి వెళ్ళినా పులి లటక్కన బఠానీ వేసుకున్నట్టు వేసుకుంటుంది, ఏది మేక పులితోలు కప్పుకొని వెళ్ళినా. అట్లాగే పులి మేకతోలు కప్పుకొని వెళ్ళినా కూడా చల్లాచెదరైపోతాయి. ఎందుకంటే దాని నైజం ఏంటనేది పసిగట్టేస్తాయి. ఎందుకంటే స్వజాతి లక్షణాలు స్వజాతిగా ఉంటుంది, విజాతి లక్షణాలన్నీ వేరేగా ఉంటాయి.
వేరే ఉంటాయి.
సో వీడు కూడా ఉండేది ఏంటి అని అంటే, ఇతగాడికి దేశం అంటే భక్తి ఉన్నా, ఆడ వాళ్ళ పట్ల అతనికి ఇది ఉన్నా, అతని వీడియోలు చూడండి, ఇతనిది ద్వంద్వ వైఖరి, ఊసరవెల్లి లాంటి వాడు. ఎప్పటికప్పుడు ఆ నాటకం ఆడడం ఏంటో వాడికి బాగా తెలుసు. ఎందుకంటే వాడి వీడియోస్ కూడా అట్లాగే అట్రాక్ట్ చేసుకున్నాడు కదా. బూతులు మాట్లాడడం, బూతులు తిట్టడం, ఇవన్నీ కూడా ఇతగాడికి two million three million subscription ఉందంటే నేను ఆశ్చర్యపోయానమ్మా.
అవును,
దేని పోనీ ఇతగాడు ఏమన్నా ఏ దేశానికైనా సరే వెళ్ళి మన దేశం గురించి అక్కడ ఎవరికైనా ఎడ్యుకేట్ చేశాడా, మన కట్టుబొట్టు గురించి గొప్పతనంగా చెప్పాడా అంటే ఏ ఒక్క వీడియోలోనూ లేదు. ప్రతి వీడియోలోనూ ఆ దేశంలో పేదరికం ఉంటే అసలు ఆ దేశాన్ని విపరీతంగా జాలి కొలిపేటట్టు, ప్రపంచ దేశాలన్నీ సింపతైజ్ అయిపోయేటట్టు మాట గొప్పతనం మాట్లాడతాడు. ఆ గొప్పగా ఉన్న దేశం దగ్గరికి వెళ్ళి, అంటే రిచ్నెస్ ఉన్న దేశమో లేదా వీడికి నచ్చిన దగులుబాజీ దీనికో పోయాడు అనుకోమ్మా, చూచారా ఇక్కడ ఎలా ఉన్నావో, ఎంత బాగుందంటే అని చెప్పేసి అని భారతదేశంలో అయితే ఆ దేశం బాగుపడదు అని మొదలు పెడతాడు. అంటే ఏంటి, దేశాన్ని తిడితే వీడికి వ్యూవర్షిప్ ఎక్కడి నుంచి పెరుగుతుంది చెప్పండి? పాకిస్తాన్ నుంచి పెరుగుతుంది, ఇతర దేశాల నుంచి పెరుగుతుంది. హిందూ హేట్రెడ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ అందరూ కలిసి వీడికి సబ్స్క్రైబర్స్. నిన్న మొన్న జరిగిన విషయంలో నిజంగా హిందువులు ఎవరైతే ఉన్నారో మొత్తం అన్సబ్స్క్రైబ్ అయ్యారు.
చాలా అన్సబ్స్క్రైబ్ చేశారు. యా, అన్సబ్స్క్రైబ్ అయ్యారు.
సభాష్, నిజంగా చెప్తున్నా, అది హిందువు, అది హిందువమ్మా. హిందుత్వం లేదని అనకు. ఎవరికి వాళ్ళకి వీడు నచ్చి ఇన్ని సంవత్సరాలు వాడి వీడియో ఫాలో అవుతున్న వాళ్ళు కూడా వీడు చేసే తప్పేంటనేది బయట పెట్టగానే మనము ఎంత టీనేజ్ పిల్లలతో సహా అన్సబ్స్క్రైబ్ చేసుకున్నారు అంటే మన పిల్లల్లో ఎలాంటి మార్పు వస్తుంది గమనించాలి మనం. ఇక్కడ ఎవరు వస్తారు
అంటే స్త్రీల వస్త్రధారణ గురించి మాట్లాడేంత స్థాయి సీతమ్మ గారి వస్త్రధారణ గురించి మాట్లాడతాడా? అంటే సీతమ్మ చీర కట్టుకున్నా కూడా రావణాసురుడు ఎత్తుకెళ్ళాడు కదా అని అంటే ఏంటి అందులో?
అంటే ఆ వెధవ అసలు రామాయణం చదివాడా?
రామాయణం నిజంగా చదివిన వాడికి ఎవరికైనా క్రమశిక్షణ వస్తుందమ్మా, సీతమ్మ పట్ల భక్తి గౌరవం పెరుగుతుందమ్మా, వాడిలో వాడికి ఆత్మవిశ్వాసము, వాడి కర్మభూమి పట్ల వాడికి విపరీతమైనటువంటి భక్తి ఉంటుందమ్మా. ఇవన్నీ వాడికి ఏం లేవు. కాబట్టే ఏం విన్నాడు వాడు? ఎవడెవడో మాట్లాడినవి. ఇప్పుడు మా ఒక్కొక్కడు మాట్లాడుతూ ఉంటాడు కదా, భారతదేశము భరతమాత అంటావు, మీ భరతమాతకు మొగుడెవడరా అని అడిగే చెత్త వెధవలు మాట్లాడేటటువంటి ఆ సెక్షన్కి చెందినవాడే వీడు కూడా అనమాట. వీడు ఎక్కడ పడితే అక్కడ ఆ ఆ భజన చేసుకుంటూ బతికేటటువంటి ఒక పారాసైట్ వీడు. వీడిని వీడు మన దేశంలోకి వచ్చాడా లేకపోతే వస్తాడా తీసి పక్కన పెడితే తెచ్చి భూస్థాపితం చేయాలి అంటాడు. బతికుండగా భూస్థాపితం ఒక్కడిని చేస్తే ఇంకొకడు మాట్లాడడానికి భయపడతాడు. నీకు గుర్తుందో లేదో, ఇదే స్టూడియోలో కూర్చొని మనం ఒకడిని నోరు మోయించాం, నోరు మోయించాం.
అవును, మల్లెపూలు
ఆ రోజు మనం చాలా ఫేస్ చేసాం. ఎక్కడైనా తగ్గామా? ఎక్కడైనా ఆగామా? ఈరోజు వాళ్ళు మాట్లాడడానికి భయపడుతున్నారే, వాళ్ళ గోల ఏదో వాళ్ళు పడుతున్నారు. వాళ్ళ గోల వాళ్ళు పడినప్పుడు మనం వాళ్ళ జోలికి వెళ్ళామా?
నెవర్.
మన జోలికి వస్తే తగ్గేదే లే, ఊచకోత కోసి పెడతాం నాలుక, నాలుక జారద్దు. ఇప్పుడు మన పిల్లలు కూడా కొంతమంది వాళ్ళు ఏంటనేది నేర్చుకుంటున్నారు, హిందుత్వం పట్ల మొగ్గు చూపుతున్నారు. ఇన్నాళ్ళ మట్టి ఎందుకు లేదంటే వీళ్ళకి చెప్పేవాళ్ళు లేవరు లేరు, ధైర్యం ఇచ్చేవాళ్ళు కూడా లేరు. ఇవి ఆడపిల్లలందరూ చిన్న చిన్న బొట్టు పెట్టుకొని తిరగడం మొదలుపెట్టారు.
అవును,
ఎందుకు పెద్ద బొట్టు పెట్టుకుంటే పక్కన అమ్మాయి అంటది, ఏంటే ముత్తైదులాగా అట్లా పెట్టుకో, ఏ చీ ఏంటది చీ అనగానే దవడ పళ్ళు రాలబెట్టి కొట్టిందనుకో టీచరు, ఇంట్లో అమ్మ కొట్టిందనుకో, మూసుకొని పెద్ద బొట్టు పెట్టుకొని వస్తుంది. అర్థమైందా? ఇవన్నీ ఎలా అయిపోయినాయి అనంటే ఈ చీ అనేటటువంటి అమ్మాయికి బొట్టు విలువ తెలియదు.
అంటే అదే ఒక సైంటిఫిక్ రీజన్ ఉంది దానికి.
ఎందుకంటే కుటుంబంలో చెప్పలా చెప్పలా తప్పెవరిది? చెప్పని మనది. ఇంతమంది ఉన్నారు. మొన్న కూడా మన గిరిధర్ గారు ఒక మంచి మాట చెప్పారు, ఇంతమంది ప్రవచనకారులు ఉన్నారు, ఇంతమంది పీఠాధిపతులు ఉన్నారు, వీళ్ళందరూ ఉండగా కూడా భారతదేశంలో ఇంకా ఎందుకు ఇది జరుగుతుందంటే చాలామంది సమర్థించుకుంటారు, మేము ఇలా చేయడం వల్ల మత మార్పు.